Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వీక్షిస్తున్న ప్రియ స్నేహితులందరికీ శుభాభివందనాలండి. నేను మీ బ్రదర్ వేణు జోసెఫ్ని. ఈ వీడియోలోని డిచ్కి బాబా అయినటువంటి రాధిక రాధా మనోహరి దాసి ఏం మాట్లాడుతున్నాడో చూడొచ్చు. అంటే పాకిస్తాన్లోనికి వెళ్ళి సువార్త చెప్పండి, పాకిస్తాన్కి వెళ్తే అప్పుడు తెలుస్తుంది మీకు అన్నట్లుగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. వాస్తవం ఏంటననేది ఆయనకి ఏమీ తెలియదండి. పాకిస్తాన్లోని సువార్తను ప్రకటిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, సువార్త జరుగుతున్నది, పాకిస్తాన్లోని చర్చీలు ఉన్నవి, పాకిస్తాన్లో మిషనరీసు, పాకిస్తాన్లో మినిస్ట్రీస్ కూడా ఉన్నవి. ఈ విషయాన్ని ఆ పెంట బుర్ర ఉన్నదో ఆ బుర్రకు తెలియదు అని ఫేమస్ అయిపోవాలి, హైందవుల్ని ఒక భ్రమగా చేసి హైందవ సహోదరుల్ని అందరిని కూడా ఒక మ్యానిపులేట్ చేస్తూ వారి నుండి ఏదో సంపాదించాలి అనే ధోరణిలోని వ్యంగ్యంగా మాట్లాడుతూ నమ్మే ఆ యొక్క గ్రంథాల్లో ఏమున్నదో కూడా ఆయన తెలియదు. చూడొచ్చు మీరు.
అంతా హిందువులు కాబట్టి మత ప్రచారం చేస్తున్నాము, మార్పు చేస్తున్నాము, పాకిస్తాన్ వెళ్ళి మత మార్పిడి చేయగలమా అని, పాకిస్తాన్ వెళ్ళి మత మార్పిడి చేయగలమా అని, పాకిస్తాన్ వెళ్ళి మత మార్పిడి చేయగలమా అని.
అవును.
వచ్చారా మీరు మా సందులో కంటే? సర్వలోకాలకు వెళ్ళి ఈ శవార్త చెప్పమని చెప్పాడు అంటాడు. అంటే సర్వలోకాలకు వెళ్ళి ఈ శవార్త చెప్పమని చెప్పాడు అంటాడు. ఏ సర్వలోకాల్లో పాత బస్తీ లేదా? సర్వలోకాల్లో పాత బస్తీ ఉందా లేదండి? మరి ఒకసారి వెళ్ళొచ్చుగా తీరా, ఒకసారి వెళ్ళొచ్చుగా, పాత బస్తీకి వెళ్ళొచ్చుగా. ఒకసారి వెళ్ళింది ఒక ఆవిడ, వెళ్ళి రక్తం దారపోసి వచ్చింది.
హ్మ్. ఓకే.
రక్తం చూశారు వాళ్ళు,
రక్తం దారబోసింది కానీ అది ఎట్లా దారబోసింది?
అదే వాళ్ళు చూశారు రక్తాన్ని.
అయితే రియాలిటీ ఏంటనంటే చూడండి, పాకిస్తాన్లో ఏమున్నదో, పాకిస్తాన్లో నిజంగా సువార్త జరుగుతుందో లేదో మీరే చూడగలరు. ఇలాంటి మరి చూడండి, ఎవరైతే ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారో సిగ్నేచర్ స్టూడియోస్ వారు చాలామంది తీసుకుంటున్నారు. ఇలాంటి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళని ఇంటర్వ్యూ తీసుకుంటే ఇలానే ఉంటుంది. వీడియోని అందరికి షేర్ చేయండి. ఇతను మాట్లాడే దాంట్లో స్పష్టత లేదు, నిజము లేదనే విషయాన్ని అందరికీ కూడా తెలియాలి. May God bless you all. Thank you.